మనకి ఈ రోడ్కు ఒక 20 గుంటల సైడ్ అండి ఇది. ఈ కని ఉంది కదా, ఈ కడి దగ్గర నుంచి పొలం ఇది. 20 గుంటలు, డాంబర్ రోడ్ ఫేసింగ్, 75 నుంచి 80 ఫీట్లు ఉంటుంది రోడ్ ఫేసింగ్. ఈ చుట్టుపక్కలంతా మామిడి తోటలు ఉన్నాయి. బాగుంది బిట్టు. ఓన్లీ 20 గుంటలు ఇది. ఆ కని ఉంది కదా, ఆ కని దగ్గర నుంచి ఈ కని వరకు, వెనకాల ఆ కడిలు, మొత్తం 20 ఫీట్లు, మొత్తం 20 గుంటలు ఇది. మనకు 75 నుంచి 80 ఫీట్లు రోడ్ ఫేసింగ్ ఉంటుంది ఇది, బీటీ రోడ్ ఫేసింగ్. హుస్నాబాద్ హైవేకి ఒక 3 కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఇది. నర్మెట మండలానికి 6 కిలోమీటర్ దూరంలో ఉంది. ఇది పొలం ఇది. ఈ పక్కన కూడా ఎకరం, అది వేరేళ్ళది, అది మొన్ననే కొన్నారు. ఈ కని దగ్గర నుంచి రోడ్ ఫేసింగ్, ఆ కని దగ్గర నుంచి మనకు ఆ కనిల వరకు ఇదంతా రోడ్ ఫేసింగ్. ఇది బీటీ రోడ్. అది తక్కువ ఇన్వెస్ట్‌మెంట్ చేసే వాళ్ళకైతే 20 గుంటలు తక్కువ రేట్లో, గుంటకు 1,00,000 రూపాయలు చెప్తుర్రు. చుట్టూ కడిలు ఉంది. జనగాం డిస్ట్రిక్ట్‌కి 25 కిలోమీటర్ దూరంలో ఉంది ఇది. ఈ పక్కన ల్యాండ్ వాళ్ళు కూడా జాలి వేసుకున్నారు. ఇక్కడ నుంచి ఇటే హద్దు మనకు. మనకు రెండు మళ్ళు వస్తుంది. ఇది ఒక మడి, వెనక నుంచి ఆ కడిలు ఉన్నాయి కదా, ఆ కడిలే హద్దులు. ఇది ఒక మడి, ఇక్కడ నుంచి ఇది ఒక మడి.
ముందు అది తోట, అది మామిడి తోట. ఇట్లా తోట కూడా వేసుకోవచ్చు, పొలం కూడా వేసుకోవచ్చు.